Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. తెల్లగా తెల్లవారుతుంది. చంద్రిక చాలా సంతోషంగా తులసి కోటకి పూజ చేసి అలాగే తన రూమ్లో ఉన్న అమ్మవారికి దీపారాధన చేస్తుంది. అమ్మ, నా భర్త హర్షవర్ధన్ ఆరోగ్యం కుదుటపడాలి, అలాగే ఈ ఇంట్లో సమస్యలన్నీ తీరిపోవాలి. ఈరోజు నా పెళ్లి రోజు. ఏ ఆడవారికైనా భర్త కళ్ళ ముందే తన ప్రాణాలు వదలాలని కోరుకుంటుంది. నాకు కూడా అదే వరం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నా పెళ్లి రోజు, నేను గుడికి వెళ్తున్నానమ్మా అని చెప్పి అమ్మవారికి నమస్కారం చేసుకొని గుడికి బయలుదేరబోతూ ఉంటుంది చంద్రిక. తనతో పాటు చామంతి కూడా గుడికి వస్తుంది. అత్త, ఈరోజు ఏం స్పెషల్ అత్త, గుడికి బయలుదేరావు, చాలా సంతోషంగా ఉన్నావు అనగానే చామంతి ఈరోజు నా పెళ్లి రోజు అనగానే అత్త కంగ్రాచులేషన్. అలా అయితే మా అత్త చంద్రిక చాలా అందంగా ఉంటుంది, మా మామయ్య కూడా చాలా అందంగా ఉంటారా అని అంటుంది చామంతి. అవును, మీ మామయ్య కూడా చాలా అందంగా ఉంటారు, చందమామలాగా ఉంటారు అనగానే అత్త మామయ్య అంటే నీకు చాలా ప్రేమ ఉంది, మరి మామయ్యని వదిలేసి ఈ ఇంట్లోనే ఎన్నో సంవత్సరాల నుండి ఉన్నావని ప్రేమ్ బాబు చెప్పారు, ఎందుకత్తా అని అంటుంది చామంతి. ముందు అర్చన చేయిద్దాము అని చెప్పి ఇక అర్చన చేయిస్తూ ఉంటే ఎవరి పేరు మీద చేయాలి అనగానే హర్షవర్ధన్ అని అంటుంది చంద్రిక. ఇదేంటి అత్త తన పెళ్లి రోజు అనింది, అయ్యగారి పేరు చెప్పింది, అయ్యగారేమో 51% నా చేతులతోనే చంద్రికత్తకి రాశారు. అత్తకి అలాగే అయ్యగారికి సంబంధం ఏమైనా ఉందా? ఆ విషయం అత్తకడిగితే బాధపడుతుంది. ఈరోజు అత్త పెళ్లి రోజు, అయ్యగారికి నాకు ఎటువంటి సంబంధం లేకపోయినా అయ్యగారంటే నాకు ఎంతో ప్రేమ, అలాగే చంద్రికత్తకు కూడా అంతే ప్రేమ ఉంటుందేమో. ఎందుకంటే ప్రేమ అనేది అవతల వ్యక్తి గౌరవించేటప్పుడే కలుగుతుంది అని చెప్పి మనసులో అనుకుంటుంది చామంతి. అర్చన పూర్తయ్యాక గుడిలో ప్రదక్షిణాలు చేస్తూ వస్తూ ఉండగా ఒక అతను హర్షవర్ధన్ ఫోటో పట్టుకుని వెతుకుతూ ఉంటారు. చామంతి, మా అయ్యగారి ఫోటో పట్టుకుని వెతుకుతున్నారు, మీరెవరు అని అడగగానే నా పేరు వేణుగోపాల్, ఒకప్పుడు రాజావారి సంస్థానంలో పనిచేసేవాణ్ణి, అలాగే అయ్యగారు అక్కడికి వస్తూ ఉండేవారు. అప్పుడు అయ్యగారు నాకు ఒక ఫ్యాక్టరీలో పనిలో కుదిర్చారు. కానీ ఇప్పుడు నాకు ఆరోగ్యం కుదుటగా లేదు. అందుకే అయ్యగారికి ఏదైనా పని ఉండి అలాగే అతని ఇంట్లో గార్డెన్లో వాచ్మెన్గా చేస్తాను అని చెప్పి అనగానే, నీకు నువ్వే పనిని కూడా నియమించుకున్నావా అని అంటుంది చామంతి. ఇక చంద్రిక అంటుంది, తప్పకుండా రా వేణుగోపాల్ అని చెప్పి అంటుంది. ఇదేంటి అత్తకి ఈయన తెలుసా, అందుకేనా వేణుగోపాల్ అని అంత అంత ఆప్యాయంగా పిలుస్తుంది అనగానే, అమ్మా మీరు అనగానే, నేను చంద్రికని, నువ్వు నాకు తెలుసు, ఇప్పుడు నేనెవరు అన్నది నీకు అవసరం లేదు, నాతో పాటు రా అని చెప్పి చంద్రిక వేణుగోపాల్ని ఇక తనతో పాటు ఇంటికి తీసుకుని వస్తుంది. ఇది ఇలా ఉండగా, అత్తయ్య ఆ చామంతి మామయ్య రూమ్లో తిష్ట వేసింది, రాత్రి మనల్ని చితక్కొట్టింది, ఇప్పుడేమో ప్రేమ్ని అదిగో మామయ్యకి కాపలాగా ఉంచి వాళ్ళిద్దరు గుడికి వెళ్ళారు. ఇప్పుడు మనం రూమ్లో కనీసం ఆ సీక్రెట్ లాకర్లో ఉన్న పేపర్స్ని ఎలా తీసుకొస్తాం అనగానే, చూడు రోజా, హర్ష ఆరోగ్యం ఇప్పుడిప్పుడే కుదుట పడుతుంది. ఇప్పుడు గనుక మనం హర్షాని ఇబ్బంది పెడితే అందరి దగ్గర చెడ్డవాళ్ళమైపోతాము. ఇప్పటికే హర్ష మనల్ని దూరం పెట్టేశాడు. ఆ చామంతికి దగ్గరయ్యి చామంతి చెప్పిన మాటలు వింటున్నాడు. పని వాళ్ళైనా వాళ్ళు ప్రేమగా ఉంటున్నారని హర్షకి నమ్మకం ఏర్పడింది. ఆ నమ్మకాన్ని మనం వమ్ము చేయాలి. అలాగే చామంతి ఇచ్చిన ప్రతి ఫుడ్డుని అదిగో అలర్జీలా చేసి హర్షవర్ధన్ని హర్షాని ఇబ్బంది పెట్టేటట్టు చేయాలి. అప్పుడు ఖచ్చితంగా హర్షకి చామంతిపై మంచి ఇంప్రెషన్ పోతుంది అనగానే, కరెక్టే అత్తయ్య, కానీ చామంతి ఏమైనా తక్కువ, తను నాలుగు కళ్ళతో చూస్తుంది. పైగా చంద్రిక కూడా ఈ మధ్య నోరు వచ్చింది, ముందు తను తిన్నాకే మావయ్య తినాలంట, ఇదేమి విడ్డూరం అత్తయ్య అని అంటుంది. రోజా నువ్వెక్కువగా ఆలోచించద్దు అని అంటుంది రామాదేవి. ఈ కర్ష అలాగే ఇటువైపు ప్రేమ్ హాల్లోకి వస్తూ ఉంటారు. ఇంతలో చంద్రిక చామంతి గుడిని వచ్చి, అయ్యగారు అయ్యగారు గుడికి వెళ్ళాము, మీ పేరు మీద అర్చన కూడా చేయించాము, ముందు బొట్టు పెట్టుకోండి అని చెప్పి బొట్టు పెడుతుంది. ఇక చంద్రిక వైపు చూస్తూ చాలా ప్రేమగా, చంద్రిక ఈరోజు నీకు నాకు పెళ్లి రోజు, కానీ నేను నీకు అన్యాయమే చేశాను, కానీ ఇప్పుడే నీ విలువ మరింత తెలుస్తుంది. ఒక భార్యగా నా గురించి ఎన్నో చేస్తున్నావు, అందుకే 51% నీకు నేను ఆస్తిని రాశాను. కానీ ఇంకా నీకు ఏదో చెయ్యాలి, ఈ ఇంటికి మళ్ళీ పూర్వ వైభవం నా చంద్రికే అని అందరికీ తెలియజేయాలి అని చెప్పి అనుకుంటారు హర్షవర్ధన్. ఏయ్, ఇద్దరు వెలగబెట్టింది చాలు గాని ముందు ఇప్పుడు టైం ఎంతైందో తెలుసా? హైగారికి టైంకి మందులు వెయ్యాలి కదా, ఊరికే కేర్ టేకర్ అని గొప్పలు చెప్పుకున్నావు అనగానే, అమ్మ వంట చేస్తాను అనగానే ఇక హర్షకి చెప్తుంది చంద్రిక, మనతో పాటు వేణుగోపాల్ అనే అతను ఈ ఇంటికి వస్తున్నారు అయ్యగారు అనగానే, అవునా వేణుగోపాల్ ఎక్కడో పేరు విన్నట్టుంది చంద్రిక అని అంటారు. ఒక్కసారిగా అక్కడున్న జగదీష్, రమాదేవి ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. వేణుగోపాల ఏంటర్షా అనగానే వేణుగోపాల్ లోపలికి వస్తారు. రమాదేవి వైపు కోపంగా చూస్తూ, అయ్యా నమస్కారం, నన్ను గుర్తుపట్టారా అనగానే, ఎందుకు పట్టలేదు, రాజావారి సంస్థానంలో నువ్వు పనిచేసేవాడివి కదా, ఇప్పుడు ఇలా అయిపోయావేంటి అని అంటారు. అయ్యా ఇప్పుడు నా ఆరోగ్యం బాగోలేదు, అలాగే నా భార్య కూడా కనిపించకుండా ఎక్కడికో వెళ్ళిపోయింది, కొంతమంది దుర్మార్గులు తనని ఏం చేశారో తెలీదు అనగానే ఇక జగదీష్ రమాదేవి ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక వేణుగోపాల్ని చూస్తూ అతనికి ఏదైనా పనిలో పెట్టమని అడిగారు అండి, అందుకే తీసుకొచ్చాను అని అంటుంది చంద్రిక. ఒసే చంద్రిక, కావాలని చేశావు కదా, చెప్తా నీ పని అని అనుకుంటుంది రమాదేవి. తప్పకుండా, ఎందుకంటే రాజావారు మాకెంతో మేలు చేశారు, అలాంటి వారి పనిలో నువ్వు చేశావు. ఇక్కడ నీ వయసు కొంచెం పెద్దదైంది కాబట్టి నీకు నచ్చిన పని చేసుకోవచ్చు అని అంటారు. తప్పకుండా తోటమాలి పని చేస్తాను, మీకు మొక్కలంటే చాలా ఇష్టం, ఆ మొక్కల్ని నేను పెంచుతాను అయ్యగారు, ఈరోజు నుండి ఖచ్చితంగా మీకు పాదాల సేవ చేస్తాను అనగానే, వద్దు వేణుగోపాల్, ఎందుకంటే మనిషి పరిస్థితులు మారుతాయని ఇంకా ఇంకా మనం దిగజారిపోకూడదు, న్యాయంగా ఉన్న వాళ్ళగా దేవుడు న్యాయం చేస్తాడు, నువ్వు చక్కగా పని చేసుకో, అలాగే నీ జీతం రమ ఇస్తుంది అని చెప్పి ఇక లోపలికి వెళ్ళిపోతారు హర్షవర్ధన్. ఇక రమాదేవికి చెమటలు పడుతూ లోపలికి వస్తుంది. జగదీష్ కూడా భయపడుతూ ఉంటారు. అన్నయ్య నువ్వెందుకు భయపడుతున్నావు అనగానే, ఆ వేణుగోపాల్ గాడు చచ్చాడనుకున్నాను, ఇప్పుడేంటి వాడు బ్రతికొచ్చాడు అనగానే, అన్నయ్య వాడిప్పుడు నిజం చెప్పాడు అంటే నా జీవితం ఇక్కడితో ఆగిపోతుంది, నా కొడుకుల దగ్గర, కోడళ్ళ దగ్గర, అందరి దగ్గర నేనొక నీతి మాలినదాల్లా మిగిలిపోతాను. ఏంటన్నయ్యా ఈ పరిస్థితి? హర్ష ఇప్పటికే నా మీద కోపంతో ఎవరికో ఆస్తిని రాశాడు. ఇప్పుడు ఆ వేణుగోపాల్ వచ్చి నా గురించి నిజం చెప్తే ఇంకేమైనా ఉందా అనగానే, రమాదేవి ఎక్కువగా ఆలోచించద్దు, ఏదో ఒక సొల్యూషన్ చెప్తాను. అయినా మన గురించి నిజం చెప్పే ధైర్యం వాడికి లేదులే అని అంటూ ఉంటారు. ఎందుకు లేదు, పగడ్బందీగా వచ్చాడు కదన్నయ్యా అని అంటుంది రమాదేవి. వాడి గురించి నేను ఆలోచిస్తాలే రమాదేవి, నువ్వెక్కువగా టెన్షన్ పడద్దు, అందరికీ డౌట్ వస్తుంది అని అంటారు జగదీష్. ఇది ఇలా ఉండగా చామంతి పాయసం, పులిహార, చక్కెర పొంగలి అన్నీ చేస్తూ ఉంటుంది. ఇక ఇంట్లోనే కేక్ను కూడా చేస్తూ ఉంటుంది. ఇంతలో ప్రేమ్ అలాగే రోబో చిట్టి వస్తారు. గుమగుమలాడిపోతున్నాయి చామ్ అని అంటూ ఉంటుంది రోబో. అవును, ఈరోజు చంద్రికత్త పెళ్లి రోజు, అందుకే తనకిష్టమైనవన్నీ చేస్తున్నాను, కేక్ కూడా ప్రిపేర్ చేస్తున్నాను అని అంటుంది. వావ్ చామ్, నిజం చెప్పాలంటే చందమ్మ పెళ్లి రోజా, మరి నాకేంటి ఇంత లేటుగా చెప్తున్నావు? మీరు దానికోసమేనా గుడికి వెళ్ళారు అనగానే, అవును బాబు, అత్త పెళ్లి రోజుని మనం ఘనంగా జరపాలి, అలాగే ఎవ్వరికీ తెలియకూడదు బాబు, తెలిస్తే అత్త పెళ్లి రోజా, అత్త భర్త ఎవరు, అత్త ఇక్కడ ఎందుకుంది, అవన్నీ అందరికీ కావాలి అని చెప్పి అంటుంది చామంతి. నిజమే చామ్, మనిద్దరి కోసం చందమ్మ ఎంతో చేసింది, మరి తన కోసం ఇది చేయొద్దా ఏంటి? అందుకే పైన నైటు తనకి గ్రాండ్గా పెళ్లి రోజు వేడుకలు జరిపిద్దాము అని అంటారు. ఇక ప్రేమ్, సరే బాబు అన్నీ ప్రిపేర్ చేశాను, పైకి దొంగచాటుగా తీసుకువెళ్ళండి అని అంటూ ఉంటుంది. అన్నీ టెర్రస్ పైకి తీసుకుని వెళ్తారు ప్రేమ్, రోబో. ఇది ఇలా ఉండగా ఇక వేణుగోపాల్ కోపంతో, ఒసే రమాదేవి, ఈ ఇంట్లో ఇక్కడ కూడా అన్యాయం చేశావని అర్థమవుతుంది. అసలు హర్షవర్ధన్ బాబుకి నువ్వు ఎలా భార్యవయ్యావే? అసలు నీ గురించి నిజం చెప్పే రోజు త్వరలో వస్తుంది, నీ అడ్రస్ తెలుసుకొని ఇక్కడికి వచ్చాను అని చెప్పి మొక్కలకి నీళ్లు పోస్తూ ఉంటారు. ఇంతలో రమాదేవి, జగదీష్ వస్తారు. ఏరా ఇక్కడికొచ్చావేంటి, చావాలని వెతుక్కుంటూ వచ్చావా అని అంటారు జగదీష్. లేదన్నయ్యా, తన భార్య కోసం వచ్చాడేమో అనగానే, అవునురా రమాదేవి, నా భార్య రమణమ్మని ఎక్కడ దాచారు అనగానే, హే రమణమ్మ ఎవరు అని అంటుంది. ఛీ నీచురాల, సొంత అక్కనే చంపిన దానివి నువ్వు. రమణమ్మ వేషంలో నువ్వు రాజావారి ఆస్తులన్నీ రమణమ్మ నీ చేతిలో పెట్టింది. ఇక సొంత చెల్లెల్నే మీ ఇద్దరు పొట్టను పెట్టుకుంటారా? రమణమ్మ పాపం కష్టపడి నిన్ను చదివించింది, కానీ తనని వాడుకొని సొంత చెల్లెల్నే చంపేశారు మీ ఇద్దరు. ఖచ్చితంగా మీ గురించి నిజం చెప్తాను అనగానే, చెప్పుకో, అసలు రమణమ్మ రమాదేవి వేరని ఎవరికీ తెలీదు. అయినా మా కడ్డు వచ్చిన వాళ్ళని ఖచ్చితంగా లేపేస్తున్నాము. నీకెంత డబ్బు కావాలో చెప్పు, వెళ్ళిపో, లేకపోతే అనవసరంగా చచ్చిపోతావు అని అంటుంది రమాదేవి. అవును వేణుగోపాల్, ఇప్పటిదాకా నువ్వు బ్రతుకున్నావన్నదే చాలా అంటే చాలా హ్యాపీనెస్. కానీ నువ్వేమో ఇక్కడికొచ్చి చావును కోరుకుంటున్నావు. మర్యాదగా వెళ్ళిపో అనగానే, వెళ్ళను, ముందు రమణమ్మనేం చేశారో చెప్పండి. ఇంతకీ ఈ హర్షవర్ధన్ బాబు దగ్గర మీరెలా పనిలోకి చేరారు అని చెప్పి అచ్చన్ రామచంద్రయ్యలాగే మాట్లాడుతూ ఉంటారు. ఓ అదా, ఈ ఇంటికి యువరాణిని, ఈ ఇంటి మహారాణిని, హర్షవర్ధన్ భార్యని, అలాగే ఇక్కడ నాకు ఇద్దరు కొడుకులు, అలాగే రాజభోగం అనుభవిస్తున్నాను. ఇప్పుడు రమణమ్మ గురించి ఆలోచించి నువ్వు ఇలా పనివాడిలా మొక్కలకి నీళ్లు పోసి నా గురించి నిజం చెప్తే ఏమీ రాదు. అందుకే నీకు ఇవ్వాల్సిన అమౌంట్ ఇస్తాను. నోరు మూసుకొని అన్ని నిజాలు తెలుసు కాబట్టి వెళ్ళిపో, లేకపోతే చచ్చిపోతావు అని అంటుంది. అంటే ఇప్పటిదాకా నేను మీ గురించి వెతికి మిమ్మల్ని జైలు పాలు చేయాలని అనుకుంటున్నాను, కానీ ఇప్పుడు మీరిచ్చిన డబ్బు తీసుకొని వెళ్ళిపోమంటారు అంతే కదా అనగానే, అవును, తెలివైన వాడివైతే అదే చెయ్యి, రమణమ్మ చచ్చిపోయిందో బ్రతికింది అన్నది నీకు అవసరం లేదు అని అంటుంది రమాదేవి. ఇక అక్కడి నుండి వెళ్ళిపోతారు వేణుగోపాల్. అయ్యో రమాదేవి, అవాడు మాట వింటాళ్లే, ఇక నీకు ఈ వేణుగోపాల్ టెన్షన్ వద్దు. ఎందుకంటే చాలామంది అనుకుంటారు రమాదేవి రమణమ్మ ఒక్కరని, కానీ తను మన చిట్టి చెల్లెలని తెలియదు కదా అని చెప్పి అంటూ ఉంటారు జగదీష్. ఇది ఇలా ఉండగా చంద్రిక రూమ్కి వస్తారు ప్రేమ్ అలాగే చామంతి. అత్తకి ఈరోజు పెళ్లి రోజు వేడుకలు జరిపిస్తున్నామని తెలియకూడదు, మెల్లగా డోర్ తీయాలి అని చెప్పి అంటూ మెల్లిగా డోర్ తీస్తారు. హర్షవర్ధన్ చంద్రిక రూమ్లో ఉంటారు. చంద్రికకి మంచి చీరనిస్తారు హర్షవర్ధన్. చంద్రిక, ఈ చీర నేను చాలా ప్రేమతో కొన్నాను, నువ్వు వెళ్ళి ఈ చీర మార్చుకునిరా. అలాగే మన ఇద్దరి పెళ్లి రోజు ఈరోజు, ఈ రోజుకి 29 సంవత్సరాలు పూర్తయ్యాయి. అలాగే అప్పటి రోజులు మళ్ళీ వస్తాయని అనుకుంటున్నాను అనగానే, అయ్యో అప్పటి రోజులు రాకపోయినా మీరు నా కళ్ళ ముందు, నా కొడుకు నా కళ్ళ ముందు ఉన్నారు అని చెప్పి మంచి చీరను కట్టుకుని వస్తుంది. ఇక హర్షవర్ధన్ తన నుదుటిపైన ముద్దు పెట్టి, చూడు చంద్రిక, నువ్వు నా భార్యవైనా ఈ ఇంట్లో పని మనిషిగా ఉన్నావు. కానీ ఒకటి మాత్రం నిజం, ఈ ఆస్తులు పాస్తులు అన్నీ ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చేసి మనం దూరంగా వెళ్ళిపోదామా అని అంటారు. అలా వెళ్ళిన రోజు సంతోషంగానే ఉంటాము, కానీ మన పిల్లల గురించి కూడా ఆలోచించాలి కదా అని అంటుంది చంద్రిక. అలాగే ఈరోజు మన పెళ్లి రోజు కాబట్టి ఈ స్వీట్ చేశాను, ముందు తినండి అని చెప్పి స్వీట్ సేమ్యా నోట్లోకి తినిపిస్తుంది చంద్రిక. చంద్రిక కూడా ఇటువైపు హర్షవర్ధన్ తినిపిస్తూ ఉంటారు. ఇక ప్రేమ్ చామంతి ఒక్కసారిగా షాక్ అవుతారు. చామ్ అనగానే, ప్రేమ్ బాబు ఇప్పుడు చూస్తున్నది నిజమో అబద్ధమో నాకు తెలీదు, కానీ చంద్రికత్త హైగారి భార్య అని అర్థమైంది అనగానే, ఇదెలా సాధ్యం చామ్, మనిద్దరికీ ఈ నిజం తెలిసింది, కానీ మా అమ్మ చందమ్మ రమా అమ్మ అని నాకు తెలియటం లేదు. నాన్న రమా అమ్మని అన్యాయం చేశారా, చంద్రికమ్మని అన్యాయం చేశారా అనగానే, బాబు మీరు సైలెంట్గా ఉండండి, మనం వెళ్ళిపోదాము అని చెప్పి ఇద్దరు టెర్రస్ పైకి వచ్చేస్తారు. ఇంతలో రోబో వచ్చి, ఏంటి చామ్ పెళ్లి రోజు చంద్రికది కదా తీసుకురాలేదు అనగానే ఇద్దరు ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు. బాబు ఏదో గతముంది, ఆ గతం మనం వెలికి తీయాలి, అసలు నిజాలు తెలుసుకోవాలి. చంద్రికత్త హైగారి భార్య అయితే ఎందుకు పని మనిషిగా ఉందన్నది తెలుసుకోవాలి. అసలైన భార్య నాకు చంద్రిక అత్తే అని అర్థమవుతుంది అని అంటుంది. ఏమో ఏమో చామ్, అసలు ఇలా ఉంటుందని, ఇలా ట్విస్ట్ ఉంటుందని నేను అస్సలు అనుకోలేదు. నాన్న చాలా మంచివారు, అలాగే చందమ్మ చాలా మంచిది, కానీ రమ అమ్మ మా అమ్మ కదా, తనకి నాన్న అన్యాయం చేయకూడదు కదా అని అంటారు. బాబు ఎవరికి ఎవరు అన్యాయం చేశారో, ఎవరికి ఎవరు ద్రోహం చేశారో అన్నది రానున్న రోజుల్లో తెలుసుకుందాం. అప్పటిదాకా ఈ నిజాన్ని మనం చంద్రికత్త అలాగే అయ్యగారికి చెప్పకూడదు. వాళ్ళిద్దరి గురించి మనం పూర్తిగా తెలుసుకున్నాకే వాళ్ళని నిలదీయాలి, సరేనా అనగానే సరే చామ్ అని అంటారు ప్రేమ్. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.